శాతం సబ్సిడీతోటి అందే విధంగా ఆ రోజు చర్యలు తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక ఆరేడు మాసాల పాటు దాంట్లో పంచదారని, అదేవిధంగా కందిపప్పుని కొనసాగించాడు. తర్వాత మళ్ళీ నాలుగు మాసాలు గ్యాప్, తర్వాత రెండు మాసాలు ఇచ్చాడు. మొత్తంగా ఆ రోజు ఎనభై రూపాయలు కేజీ కందిపప్పు ధర ఉంటే నలభై రూపాయల చొప్పున రెండు కేజీల కందిపప్పుని అందించినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలు కొనసాగిస్తే, ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత కందిపప్పుని ఇరవై ఏడు రూపాయలు పెంచి నలభై నుంచి అరవై ఏడు రూపాయలు చేసి, అది కూడా మొత్తం ఈ అరవై మాసాల్లో పది మాసాల కన్నా కూడా ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి. అర కేజీ పంచదారని పది రూపాయలకు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే దానికి అదనంగా ఏడు రూపాయలు ధరను పెంచి ఆ పదిహేడు రూపాయలకి కూడా సక్రమంగా ఇవ్వనటువంటి పరిస్థితి, రెండు మూడు మాసాలకు ఒకసారి ఇవ్వటం. కేవలం రేషన్ షాపులను కూడా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్, శాండ్, వైను, మైను మొత్తం ప్రకృతి ప్రభుత్వ సంపదను దోపిడీ చేస్తూ వస్తున్నాడో, దాంట్లో భాగంగానే పేదవాడికి అవసరమైనటువంటి ఈ పీడిఎఫ్ దీంట్లో ఉన్నటువంటి సరుకులను కూడా దోసుకునే దానికోసం భాస్కర్ రెడ్డికి, ద్వారంపూడి భాస్కర్ రెడ్డి గారికి సివిల్ సప్లై కార్పొరేషన్ అప్పచెప్పి, గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మిల్లర్స్ అసోసియేషన్ ద్వారా మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో వచ్చేటువంటి ఈ బియ్యం మొత్తాన్ని కూడా కాకినాడ కేంద్రంగా చేసుకొని అదానీ గారికి దాన్ని అప్పచెప్పిన తర్వాత ఆ పోర్టుని అక్కడి నుంచి పెద్ద ఎత్తున కూడా ఇతర దేశాలకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ సివిల్ సప్లై బియ్యం ఏదైతే ఉందో రీసైకిల్ జరిగి మళ్లీ తిరిగి అవే రావటం, లేదా ఇతర దేశాలకు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఎవరైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బినామీగా ఉన్నారో ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్రంలో తిరిగి తిరిగి ఆ బియ్యం మొత్తాన్ని కూడా అక్కడికి చేర్చుకొని కాకినాడ పోర్టు ద్వారా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకునే దానికోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు చెందాల్సినటువంటి సబ్సిడీని మింగేసేదానికోసం ప్రయత్నం చేశారు. మొత్తం సుమారుగా ఈ కాలంలో ఏడు వేల ఏడు వేల కోట్లకు పైగా ఈ దోపిడీకి గురైనటువంటి పరిస్థితి ఉంది. ఇది రేషన్ షాపుల లెక్కల్లో. ఇదే ప్రైవేట్గా వచ్చేసరికి దీనికి ఒక ఐదు రెట్లు ఎక్కువ వేసుకొని ఒక ముప్పై ఐదు నలభై వేల కోట్ల రూపాయల సంపదని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ బినామీలకి కట్టబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ కుంభకోణంలో మిల్లర్స్ కూడా మిల్లర్స్ను కూడా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు మిల్లర్స్, వాళ్ళ brother millers association president, Dwarampudi Bhaskar Reddy గారు వాళ్ళ బాబాయ్ గారు సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్, వీళ్ళిద్దరూ కలిసి మొత్తం గతంలో ఏదైతే ఈ మిల్లర్స్ దగ్గర నుంచి కూడా నూట పది రూపాయలకి క్వింటాల్ ధాన్యాన్ని ఆడించి వచ్చినటువంటి బియ్యాన్ని, ఇతర ఉప ఉత్పత్తులైనటువంటి నూక, తవుడు లాంటి వాటన్నింటినీ కూడా ప్రభుత్వానికి వచ్చేటువంటి వాటిని అరవై ఏడు కేజీల బియ్యం తీసుకొని మిగతా అన్ని కూడా వారికి దారదత్తం చేసి తవుడు, బియ్యం, నూకలు ఇతర మొత్తాన్ని కూడా అమ్ముకునే దానికోసం వారికి అవకాశం కల్పించినటువంటి దోపిడీ కుంభకోణం. రెండవది, సంచులు తయారు చేస్తారనే పేరుతోటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి అయినటువంటి భారతీరెడ్డి గారికి చెందిన కంపెనీలకి, నీల్కమల్ కంపెనీకి ఏడు వందల యాభై కోట్ల రూపాయలతోటి ఈ రేషన్ బియ్యం పంపిణీ చేసేటువంటి ఈ పాలిథిన్ కవర్లు తయారు చేసేదానికోసం ఇచ్చినటువంటి పరిస్థితి. వీటన్నిటితో వెరసి జరుగుతున్నది ఏంటి అంటే, వాళ్ళ దగ్గరే సంచులు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే బ్యాచ్ నెంబర్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గరే సీరియల్ నెంబర్ ఉంది. మొత్తం ఎక్కడి నుంచి అయితే ఎంఎల్ఎస్ పాయింట్లలో నుంచి బయలుదేరినటువంటి లారీ తిరిగి తిరిగి మళ్ళీ వైఎస్ఆర్సీపీ నాయకుల, బ్రోకర్ల వీటిలోకి చేరిపోయేసి, మిల్లుల్లోకి చేరిపోయేసి ఆ నెంబర్లు మార్చుకొని సంచులు మార్చుకొని తిరిగి వాటినే తీసుకురావటం, లేదా వేరే సంచుల్లో వాటిని లోడ్ చేసుకొని అవి అప్పుడే ఫ్రెష్గా మిల్లు నుంచి ఎగుమతి కోసం వచ్చినట్టుగా ఇతర దేశాలకు పంపించేటువంటి ఆలోచన చేయటం. పండగ కానుకలు, పండుగలు వచ్చినాయి, సంక్రాంతి, క్రిస్మస్, రంజాన్, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాలకు సంబంధించి ఈ పండుగల్లో ప్రతి ఒక్కరూ కూడా పండుగని ఉన్నవాడు లేనివాడు సమంగా కూడా పండుగని ఆనందించాలి, పండుగంటేనే ఆనందించేటువంటి రోజు కాబట్టి ఆనందించాలి అనేటువంటి మహాసంకల్పంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది రకాలు, అంటే ఒక కుటుంబానికి పండుగ చేసుకోవడానికి అవసరమైనటువంటి సకల వస్తువుల్ని, పద్దెనిమిది రకాల వస్తువుల్ని ఉచితంగా సుమారుగా ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి వస్తువుల్ని మొత్తం ప్రతి కుటుంబానికి నో లక్ ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఏమైతే ఉన్నాయో ఈ తెల్ల రేషన్ కార్డులు కలిగినటువంటి ప్రతి కుటుంబానికి కూడా ఉచితంగా ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ ఈరోజు మృగ్యమైపోయాయి. ఎక్కడా కూడా పండుగ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించే దానికోసం ప్రయత్నం చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. పైపెచ్చు సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా ఈ ఆ రోజుకి పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాటికి పదివేల కోట్ల రూపాయల అప్పుంటే దాన్ని ఈరోజు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల అప్పుకు పెంచి తిరిగి ఎవరికీ కూడా ఏమీ ఈనటువంటి పరిస్థితి తీసుకొని వచ్చినటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఈ రకంగా ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వీర్యం చేయటం, దానిలో ఉన్నటువంటి సకల వస్తువుల్ని కూడా ప్రజలకు చేరకుండా చేయటం, ఉన్న ఇస్తామని చెప్తున్నటువంటి బియ్యాన్ని కూడా మొత్తం ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని కేంద్రం చేసుకొని సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళిద్దరూ కూడా వారిని బినామీలుగా పెట్టుకొని మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజా పంపిణీ వ్యవస్థ నిర్వీర్యం చేసి కొన్నటువంటి వాహనాలు, తిప్పుతున్నటువంటి వాహనాల్లోనే బియ్యాన్ని ట్రాన్స్పోర్ట్ చేసుకొని పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది. దీనిపైన ప్రజలు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలకుడిని సాగనంపాలి అని చెప్పేసి.